నూతన సంవత్సర వేడుకలను జాగ్రత్తగా జరుపుకోవాలని, శృతి మించి వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు హెచ్చరించారు. Tirupati జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశంలో ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడారు. నగరంలో డీజేలకు అనుమతులు లేవని, ఫ్లైఓవర్ను ముప్పై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటలకు మూసివేస్తున్నామని స్పష్టం చేశారు. అశ్లీల నృత్యాలకు అనుమతులు లేవని, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తామని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కేసులు పెడతామని తెలిపారు. ఆధ్యాత్మిక పవిత్రతకు భంగం కలిగిస్తే కేసులు పెడతామని హెచ్చరించారు. అనంతరం వార్షిక నివేదికను వివరించారు.
ఆ, అందరూ కూడా నూతన సంవత్సర వేడుకల్ని సంతోషకరమైన సు- భద్రతాపర భద్రంగా చేసుకోవాలి తప్ప అవి శృతిమించి ఇతర ప్రజలకు లేదా వారి ప్ర- వారు ప్రా- ప్రాణాలకి ప్రమాదం తెచ్చుకునే విధంగా ఉండకూడదు. ఆ, Tirupati ఒక ఆధ్యాత్మిక నగరం కాబట్టి ముందే అందరికీ కూడా ఆ, ఆ విధి విధానాలని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పర్మిషన్ లేకుండా ఇండివిజువల్గా కాకుండా గ్రూప్ పరంగా లేదా ఆ, వాణిజ్య పరంగా చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. డీజేస్ అనేటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికి అలో లేదు. సో ఒకవేళ డీజే విత్ వాడితే మాత్రం క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా థర్టీ ఫస్ట్ నైట్ నుంటే ఈ ఫ్లైఓవర్స్ అవన్నీ కూడా ఆ, పదకొండు తర్వాత మూసివేయడం జరుగుతుంది. ఆ, ఆ, తర్వాత కా- అక్కడ ఆ రోడ్డు మీదకి డ్రంక్ అండ్ డ్రైవ్ పొజిషన్లో త్రిబుల్ రైడింగ్లు ఇవన్నీ వస్తే మాత్రం తప్పకుండా వెహికల్ చెకింగ్స్ వివిధ రకాల చాలా ప్లేసెస్లో ఆర్గనైజ్ చేస్తూ ఆ, ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడతారో వారిపై కూడా ఖచ్చితంగా రిమాండ్ చేసే వరకు కూడా తీసుకెళ్తాం. సో అదేవిధంగా ప్రజలు అంటే ఇవన్నీ కూడా కండిషన్స్ వారి భద్రత కోసమే చేస్తున్నాం. ఖచ్చితంగా ఇవి ఆ- అర్థం చేసుకోవాలి. ఎ- ఎవరైనా ఒకవేళ ఆ, వాళ్ళ ఫంక్షన్స్ అలాంటివి పెట్టుకుంటే పర్మిషన్ అంటే ఇండివిజువల్ పర్మిషన్స్ అక్కర్లేదు, బట్ ఏదైనా వాణిజ్యపరంగా పర్మి చేసినప్పుడు ఖచ్చితంగా కన్సర్న్డ్ డిఎస్పీకి అప్లై చేసి తీసుకోవాలి. అశ్లీల నృత్యాలు ఇలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించడం జ- జరగదు. అలాంటి చేసినా కానీ ఖచ్చితంగా తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో థర్టీ ఫస్ట్ ఈవినింగ్ నుండినే థర్టీ ఫస్ట్ నైట్ లెవెన్ నుండి ఫస్ట్ వరకు కూడా ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తాం, వెహికల్ చెకింగ్ చేస్తాం. తర్వాత ఎట్టి బస్సులో కూడా అదర్ ఇష్యూస్ కూడా ఏ- ఏవి కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు.